మా జీవితంలో ప్రభు మేము పరిపూర్ణులవడానికి సాగడానికి మీరిస్తున్న కృపకు వందనాలు. మానవుని దృష్టిస్తే ఏ మానవుడు కూడా నీ ఎదుట నిలబడలేడు. ఎన్నో బలహీనతలు మేమందరం కలిగిన వారమే. అయినప్పటికీ పురుగులాంటి ఈ మానవుని నువ్వు జ్ఞాపకం చేసుకొని కేవలం మంటివారమని ప్రభా నీవు తలంచి ప్రభు మా విషయంలో ఎంతో శ్రద్ధ వహిస్తూ తండ్రి మమ్మల్ని ఎంతగానో మీరు ప్రోత్సహిస్తున్న నీ ప్రేమకు వందనాలు. ఇదే కాల సమయంలో ప్రభు నిన్ను ఆరాధించకముందు నీ మెల్లని స్వరం ద్వారా ఇదిగో ప్రభు నాతో మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచవలసిందిగా ప్రాధేయపడుతున్నాను. మీ సహాయము లేనిదేమీ చేయలేం, దయతో కనికరించమని యేసునామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరిశుద్ధ గ్రంథం నుంచి యెహోషువ 3వ అధ్యాయము 10-11 వచనాలు అందరం కలిసి చదువుకుందాం. యెహోషువ గ్రంథం 3వ అధ్యాయము 10-11 వచనాలు అందరం కలిసి చదువుకుందాం. వారితో ఇట్లనెను, సర్వలోకనాథుని నిబంధన మందసము మీకు ముందుగా యొర్దానును దాటిపోవచ్చున్నది గనుక జీవం కలిగిన దేవుడు మీ మధ్య ఉన్నాడనియు, ఆయన నిశ్చయముగా మీ ఎదుట నుండి కనానీయులను, హిత్తీయులను, హివ్వీయులను, పెరిజ్జీయులను, గిర్గేషీయులను, అమోరీయులను, యెబూసీయులను వెళ్ళగొట్టుననియు దీనివలన మీరు తెలుసుకొందురు. మనం 2 వారాలు దీని మీద మాట్లాడుకున్నాం. ఆ 7 జాతులు 7 రకాల బలహీనతలని చూసాం ఒక వారం. లాస్ట్ వీక్ వచ్చేసరికి ఆయన జీవం గల దేవుడు, ఈ వచన భాగం 3వ అధ్యాయం 11వ వచన భాగము, అది యేసుప్రభు వారిలో ఆ నెరవేర్పును మనం చూసాం కొంత. ఆయన మన మధ్య ఉన్నాడు అని ఆ వాక్యమే కృపా సత్య సంపూర్ణుడుగా, లేదా ఆ వాక్యం శరీరాకారాన్ని ధరించి మన మధ్య ఉంది అని యోహాను సువార్తలోని మొదటి అధ్యాయం 14వ వచనాన్ని, తర్వాత మత్తయి సువార్త 1:23లో ఆయన ఇమ్మానుయేలుగా మనకు తోడుగా ఉన్నాడు. ఇవన్నీ కూడా ఈ జీవం కలిగిన దేవుడు మీ మధ్య ఉన్నాడనియు అని ఇక్కడ యెహోషువ సెలవిస్తూ, అది కొత్త నిబంధనలో అది నెరవేర్పుగా మనం చూసాం. ఆయన శరీరాకారాన్ని ధరించి మన మధ్య మాత్రమే కాదు, ఇప్పుడు పరిశుద్ధాత్మ రూపంలో మనలో ఉన్నాడు అని కూడా మనం జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాం. సరే, నేటి దినాన ఇంకొన్ని ఆలోచనలు మనం చూడగలిగితే, ఇక్కడ క్రాసింగ్ జోర్దాన్, ఈ యోర్దాన్ని దాటుట, ఇది మరణ పునరుద్ధానాలను చూపిస్తూ ఉంది. యొర్దాను మరణానికి సాదృశ్యం. ఇది చాలా మట్టుకు అందరూ ఎరిగినటువంటి వారే. ఇక్కడ ఇజ్రాయేల్ ప్రజలు వారి అరణ్యపు యాత్రను ముగించుకొని ముందున్నటువంటి వాగ్దాన దేశంలోనికి వారు ప్రవేశించడానికి ఓ పెద్ద అడ్డు ఏమిటిది? అదే యొర్దాను నది. ఆ యొర్దాను నది చూస్తున్నప్పుడు అందరికీ భయం వేస్తుంది. జియోగ్రఫికల్గా అది ఎంతో ప్రవాహంగా అది కొట్టుకొని వస్తున్నటువంటి పరిస్థితి. దాన్ని దాటడం, వీరు దాటుతున్న సమయంలో దాన్ని దాటడం మరింత చాలా కష్టముగా ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఇజ్రాయెల్ ప్రజల జీవితంలో ఇది ఒక టర్నింగ్ పాయింట్ అన్నమాట. వారు యొర్దాను దాటడం అనేటువంటిది వారి చరిత్రలో ఒక ప్రాముఖ్యమైన ఘటముగా మనం చూడొచ్చు. వారి అరణ్యపు యాత్రకు ఒక ముగింపు పలకబోతున్నారు. వాగ్దాన దేశములోనికి, దేవుడిచ్చేటువంటి భూ సంబంధమైన స్వాస్థ్యములోనికి వారు అడుగుపెట్టడం మనం చూస్తాం. ఇది ఆత్మీయంగా ప్రభువైన యేసుక్రీస్తు వారిలో ఎలా నెరవేరిందో మనందరం ఎరుగుదుము. ఆ యొర్దాను ఆ పాత జీవితానికి ముగింపు పలకడానికి ఒక మార్జిన్ లాంటిదిగా మనం చూడొచ్చు. అరణ్యపు యాత్ర కంటే వెనకాల ఐగుప్తు బానిసత్వపు జీవితం, వీటన్నిటిని కూడా పూర్తిగా స్వస్తి పలుకుతూ వారు యొర్దాను దాటి ఇదిగో ఒక నూతనమైనటువంటి ఆరంభాన్ని వారు ప్రారంభించబోతున్నారు. అదే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. వెనక్కి తిరిగి చూస్తే ఏమున్నాయి అంటే బానిసత్వపు పరిస్థితులు కనబడుతున్నాయి, ఛాయలు కనబడుతున్నాయి, బానిసత్వపు గాయాలు కనబడుతున్నాయి. వెనక్కి తిరిగి చూస్తే ఏమున్నాయి అంటే అరణ్యములో ఆయాసకరమైనటువంటి మార్గాలు కనబడుతున్నాయి. అరణ్యములో ఆయాసకరంగా ప్రవర్తించి అవిధేయులై దేవుని ఉగ్రతకు పాత్రులైనటువంటి ఆ సంఘటనలు కనపడుతున్నాయి. సో ఇప్పుడు భవిష్యత్తుకు తొంగి చూస్తుంటే ఏముంది అంటే అన్ని వాగ్దానాలు. భవిష్యత్తుకు తొంగి చూస్తుంటే ఏం కనబడుతుంది అంటే దేవుడు ఇవ్వబోతున్నటువంటి స్వాస్థ్యము. భవిష్యత్తుకు తొంగి చూస్తుంటే ఏముంది అంటే దేవుడు ఇవ్వబోతున్న విజయాలు. ఇవన్నీ కూడా యొర్దాను దగ్గర నిల్చున్నటువంటి ఆ ఇజ్రాయేల్ ప్రజల్లో వారికి దొరికిన ఒక నిరీక్షణ అనాలి చెప్పాలి. ఎందుకంటే దేవుడు వారితో ముందుగానే చెప్పాడు, నేను ఆ దేశాన్ని మీకు ఇస్తాను అని. సో ఈ యొర్దాను ఒక రకంగా ఒక లైన్ అన్నమాట, ఒక మార్జిన్. వెనకాలేమో పాత జీవితం, ముందేమో ఒక కొత్త జీవితానికి సాదృశ్యంగా ఇక్కడ మనము చూడొచ్చు. పాత జీవితానికి ఒక ముగింపుగా కూడా మనం చూడొచ్చు. పౌలు తన విశ్వాస యాత్రలో తనకిష్టమైనటువంటి మాటగా ఈ మాట కూడా మనం చూస్తాం. గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 20వ వచనంలో ఇది చాలా పౌలుకి ఇష్టమైన మాట. ఎందుకు అంటే అక్కడ చదివితే మనకు అర్థమైపోద్ది. గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 20వ వచనం.
నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను.
నేను క్రీస్తుతో కూడా. ఇక్కడ ఇండైరెక్ట్గా లేదా డైరెక్ట్గానో ఆయన ఏం చెప్తున్నా అంటే, నేను సిలువ వేయబడి ఉన్నాను, నేను చనిపోయాను అంటున్నాడు. తన పాత స్వభావం సమాధి చేయబడింది అన్నట్లుగా, తన పాత స్వభావానికి పూర్తిగా విడిపోయిన వాడుగా కదా, పరిత్యాగించినటువంటి వాడుగా, దాంతో ఎటువంటి సంబంధం లేని వాడుగా కదా. ఇదిగో నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడినాను అని చెప్తూనే ఏమంటున్నాడు ఇప్పుడు?
ఇకను జీవించువాడను నేను కాను.
ఇక జీవించేవాడు నేను కాను, ఎందుకంటే నాలో ఉన్న నేను ఏమైపోయానో, చనిపోయాను అని అర్థం. అది యోర్దాను అవతల ఉన్న అనుభవాలు వేరు, యోర్దాను దాటిన తర్వాత వచ్చే అనుభవం వేరు. అది ఇక్కడ పౌలు జీవితంలో కూడా పాత అనుభవం వేరు, పాత అరణ్యపు అనుభవం వేరు, పాత ఐగుప్తు అనుభవం వేరు. కానీ యోర్దాను దాటిన తర్వాత తన అనుభవం పూర్తిగా మారిపోయింది. అదే గలతీలతో పంచుకుంటున్నాడు, ఇదిగో నేను క్రీస్తుతో పాటు సిలువ వేయబడి ఉన్నాను, ఇప్పుడు జీవించువాడను నేను కాదు, క్రీస్తే నా యందు. యోర్దాను దాటిన ప్రతివాని అనుభవం ఇలా ఉంటుంది. ఇంకా పాత ఐగుప్తులు ఏమంటాము అలవాట్లో, పాత ఐగుప్తు ఆలోచనలో, పాత ఐగుప్తు ఆ బానిసత్వపు విషయాలు ఇవేమి కూడా మనలో ఉండవు. ఎప్పుడు అంటే యోర్దాను దాటిన అనుభవంలో ఉన్నవారు. సో మన జీవితాల్లో కూడా ప్రభు యోర్దాను దాటడానికి ప్రభు సహాయం చేస్తూ వచ్చాడు. They crossed Jordan అని రాయబడింది. అంత మాత్రమే కాకుండా ఆత్మీయ కోణంలో ఇలా అర్థం చేసుకోవచ్చు, they defeated, వారు యోర్దాను ఓడించారు అనాలి మన కోణంలో. మన కోణంలో యోర్దాను ఒక ప్రవహించే నది మాత్రమే కాదు, మన జీవితంలో యోర్దాను ఒక మరణం అన్నమాట. ఈనాడు మరణాన్ని మనం క్రాస్ చేయడం కాదు, ఇక్కడ మరణాన్ని మనం ఏం చేసిన వారమయ్యామో, జయించిన వారమయ్యాము. ఎవరిని బట్టి ఇది? ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని బట్టి. మనందరికీ తెలుసు, 3వ అధ్యాయంలో యెహోషువ గ్రంథంలో వారు యోర్దాను నదిని దాటడానికి ముందు ఎవరు వెళ్ళారు? మందసం పట్టుకొని ఎవరు వెళ్ళారు ముందుకి? యాజకులు వెళ్ళారు. ఆ మందసం యేసుప్రభు వారికి సాదృశ్యంగా కూడా మనం చూడొచ్చు. సో ఎప్పుడైతే యాజకులు ఆ బాగా ప్రవహిస్తున్నటువంటి యోర్దాను ఆ నది దగ్గరికి వెళ్ళి వారు అడుగుని ఇలాగా పెట్టి ఆ అడుగు భూమికి తగిలిన వెంటనే మందసం మోసుకుంటూ వెళ్తున్నారు. ముందు మందసం ఉంది, ఆ నది కాస్త ఏమైంది? పాయలైపోయినట్లు లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. ఒకసారి చూడండి ఆ మాటలు.
సర్వలోకనాథుడగు యెహోవా నిబంధన మందసము
సర్వలోకనాథుడగు యెహోవా నిబంధన మందసము
మోయు యాజకుల అరికాళ్ళు
మోయు యాజకుల అరికాళ్ళు.
యొర్దాను నీళ్లను ముట్టగానే,
చూడండి, ఆ యోర్దాను నీళ్లను ముట్టగానే యోర్దాను నీళ్లు
యొర్దాను నీళ్లు అనగా యెహోవా పారు నీరు
అనగా ఎగువ నుండి పారు నీళ్లు
ఆపబడి ఏకరాశిగా
అవి వెంటనే ఆపబడి ఏకరాశి అయిపోయాయి. ఎంత అద్భుతం ఇక్కడ! అది ఆపబడి ఏకరాశి అయిపోయినట్లుగా. అదే రీతిగా అప్పటిదాకా ఎవరూ దాటిపోకుండా పొంగుతున్నటువంటి మరణం, అప్పటి వరకు ఈ మరణాన్ని ఎవరు జయించలేకపోతున్నారు. ఎంతోమంది ఈ లోకంలో పుట్టారు యేసుప్రభు వారి కంటే ముందు. యేసుప్రభు వారు పుట్టారు, యేసుప్రభు వారు ప్రత్యక్షమయ్యారు. రెండు మాటలు గుర్తుపెట్టుకోవాలి. యేసుప్రభు వారు పుట్టారు అంటే ఆయన మనిషి అనుకునేరు. ఆయన శరీరాకారం ధరించి భూమి మీద పుట్టాడు, ఆయన ప్రత్యక్షమయ్యాడు. ఆ మాట కూడా మనకు కనబడిద్ది బైబిల్లో. అంటే ఆయన నూటికి 100 రూపాయలు దేవుడు, నూటికి 100 రూపాయలు మానవుడు అనేదానికి నిదర్శనం అన్నమాట అది. ఆయన ప్రత్యక్షమయ్యాడు సస్యశరీరుడుగా కదా. ఆయన పుట్టాడు మానవుడిగా, దేవుడిగా ప్రత్యక్షమయ్యాడు, మానవుడిగా పుట్టాడు. ఆ మాట మన మనసులో ఎప్పటికీ ఉంచుకోవాలి. సరే, ఇక్కడ యేసుప్రభు వారు భూమి మీదకి రాకమునుపు మరణం అనేకులను మింగేస్తుంది, అందరినీ మింగేస్తుంది. ఏదైనా వనం నుంచి మొదలు పెడితే సాతానుడు ప్రతి ఒక్కరిని కూడా మింగేస్తూ మింగేస్తూ చివరికి తన ప్రియకుమారుని తండ్రి అయిన దేవుడు ఈ లోకానికి పంపిస్తే యేసుప్రభు వారిని కూడా మింగాను అనుకున్నాడు. మూడో దినం వరకు వాడు ఎంతో పండగ చేసుకున్నాడు. కానీ మూడో దినం ఆయన మృత్యుంజయుడై తిరిగి లేవడాన్ని బట్టి ఇదిగో మరణపు ముళ్ళును ఆయన ఏం చేశాడు? విరిచేశాడు. అంతకుముందు యోహాను సువార్త 11వ అధ్యాయంలో కదూ, అక్కడ లాజరు యొక్క సమాధిలోంచి బయటికి వచ్చిన అనుభవాన్ని మనం చూస్తాం. 4 రోజులు తర్వాత కదూ లాజరు సమాధిలోంచి బయటికి వచ్చాడు. 4 రోజుల తర్వాత. అక్కడ ఎందుకు 4 రోజుల తర్వాత? ఏదో 5 రోజులు లేదంటే 2 రోజుల్లో పెట్టొచ్చుగా, 4 రోజులు ఏంటి? ఇలా ఆలోచన చేయొచ్చు. 4 రోజులు ఏంటి అంటే 4 రోజులు చనిపోయినటువంటి లాజర్నే బయటికి తీసుకురాగలిగినోడిని 3 రోజుల్లో నేను తిరిగి లేవలేనా అని సాతానుకు ఒక సవాలు విసురుతూ మరణపు బలము గలవానిని మన హెబ్రీ రాసిన పత్రికలోకి వెళ్తే ఆ మాటలు కనబడతాయి. వాని నోరు మూయించడానికి, వాడిని సిగ్గుపాలు చేయడానికై, నీకు చేతనైతే నన్ను ఆపుకో అన్నట్లుగా కదా. మూడో రోజు నేను లేగుస్తాను, నువ్వేం చేస్తావు చెయ్యి. ఏవో చేద్దామనుకున్నాడు ఆ మత నాయకుల్ని పట్టుకొని సీల్ వేశాడు, దానికి కావలి పెట్టేవారిని కావలి పెట్టాడు. సాతానుడు చేయని ప్రయత్నం అంటే ఏమీ లేదు. అయినప్పటికీ కూడా ఏవి ఆయన్ని ఆపలేకపోయింది. ఎందుకంటే ఆయన బలవంతుడు, ఆయన సర్వశక్తిమంతుడు, మరణము గెలిచినవాడు, మరణపు ముళ్ళును విరిచేసినవాడు. యోర్దాను నది పాయలయ్యింది అంటే మరణపు ముళ్ళు విరవబడిందని అర్థం. అది అక్కడ యోర్దాను నది పాయలై తర్వాత నతికింది ఏమో కానీ ఏమండి ఈ మరణపు ముళ్ళును విరిచేశాడు. ఇంకా మరణపు ఏమంటాము దాని మీద ఎటువంటి అధికారం, దాని యొక్క అధికారం లేదా దాని యొక్క ప్రభావం మన మీద ఏమాత్రం లేకుండా అది మరలా తిరిగి అతకబడకుండానట్లు పూర్తిగా మరణాన్ని యేసుప్రభు వారు ఏం చేశారు? జయించారు. అది యోర్దాను దాటే అనుభవం. ఈనాడు దేవుని ఎరిగిన బిడ్డలమైన మన జీవితాల్లో కూడా ఈ గొప్ప అనుభవంలోనికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నిన్ను నన్ను తీసుకొస్తా వచ్చాడు. రెండు ఒక మాట ఇలా చూడొచ్చు. రోములు రాసిన పత్రిక 6వ అధ్యాయం 4వ వచనం. రోములు రాసిన పత్రిక 6వ అధ్యాయము 4వ వచనం. కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతులో నుండి ఎలాగూ లేపబడినో అలాగే మనము నూతన జీవం పొందిన వారమై నడుచుకొనున్నట్లు మనము బాప్తీసం వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతి పెట్టబడుతుంది. ఇగో బాప్తీసం అనుభవం గురించి కూడా మాట్లాడుతూ, సరే ఇప్పుడు తలంపు ఏంటంటే ఇక్కడ బరియల్ అనే మాట కూడా మనకు కనబడుతుంది, సమాధి కదా. మరణములో పాలు, మనము బాప్తీసం వల్ల మరణములో పాలు పొందుటకై, అదే బరియల్ కార్యక్రమం లాగా అన్నమాట. సరే, ఇక్కడ తలంపు ఏంటంటే కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతులో నుండి ఎలాగూ లేపబడ్డాడో అలాగే మనము కూడా ఎందుకు లేపబడ్డాము అంటే అక్కడ రాస్తున్నాడు. యోర్దాన్ నది ఎందుకు దాటిస్తున్నాడు అక్కడ రాశాడు. వారి ఉద్దేశం, దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే వారు పాత జీవితంలో వారు బ్రతకడానికి కాదు, ఒక నిబంధన జీవితంలో బ్రతకడానికి. ప్రభు వారి మధ్య ఉండి వారికి దేవుడై ఉండి వారు దేవునికి ప్రజలై ఉండి దేవుడు వారిని పాలించడానికి ఒక నూతనమైన జీవితం, ఒక నూతనమైనటువంటి విధి విధానాలు, ఒక స్వాస్థ్యాన్ని వారికి అప్పగించి ప్రభు వారికి దేవుడై ఉన్నాడని సకల జనులు తెలుసుకునేటట్లుగా వారి మధ్య ఉండడానికై దేవుడు ఐగుప్తులో నుంచి వారిని బయటికి తీసుకొచ్చి ఆనాడు పాలు తేనెలు ప్రవహించే దేశంలో వారి ప్రవేశింపజేసి వారి మధ్య ఉన్నట్లుగా ఈనాడు నిన్ను నన్ను కూడా లోకంలో నుంచి వేరు చేసి, లోకంలో నుంచి ప్రత్యేకించుకొని, చీకటిలో నుంచి బయటికి తీసుకొచ్చి, ఎక్కడో మరణపు అంచుల్లో ఉన్న నిన్ను నన్ను కూడా ప్రభు తన ప్రేమ చొప్పున, విశేషమైన తన కృప చొప్పున మనల్ని ఆకర్షించుకొని ఇదిగో ఆ పునరుద్ధానపు అనుభవం గుండా వెళ్ళడానికి, ఆ యోర్దాన్ నది దాటడానికి సహాయం చేసి, ఇప్పుడు ఆ యోర్దాన్ నది దాటిన తర్వాత ఆయన స్వాస్థ్యములో మనం ప్రవేశించడానికి, లేదా ఆయన ఏర్పాటు చేసిన స్వాస్థ్యములో, ఆయన రాజ్యంలో, ఆయన సంఘంలో ఈనాడు మనము చేర్చబడి ఎలాంటి వారమట? నూతన జీవము పొందిన వారమై నడుచుకున్నట్లు. ఒకప్పుడు జీవం ఉంది, కానీ అది ఆ జీవము అది మరణకరమైన జీవముగా ఉంది. కానీ ఇప్పుడున్న జీవం వేరు, నూతనమైన జీవం. ఇది ప్రభు దగ్గర నుంచి మనం పొందుకున్నటువంటి జీవం, సమృద్ధిగా పొందుకున్నటువంటి జీవం.
ఆ జీవాన్ని నీకు నాకు ప్రభు అనుగ్రహిస్తూ వచ్చాడు. తన యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వాని కడుపులో నుండి జీవజల నదులు పారు. మనలో నుంచి జీవం ఇతరులకు పారే విధంగా ప్రభు మనలో ఒక నూతన జీవాన్ని ఉంచాడు. నూతన జీవం, దీన్ని ఎవరు ఆపలేరు. అదే ఇక్కడ మనం చూడొచ్చు. యోర్దాను నది దాటిన అనుభవాలు వారి అయితే, మరణాన్ని దాటిన అనుభవాలు మనవి. యేసు ప్రభు వారిని సొంత రక్షకుడిగా అంగీకరించి ఇదిగో బాప్తిస్మపు అనుభవం గుండా సాగిన తర్వాత మనమిస్తున్న సాక్ష్యం ఏంటంటే, ఆ మరణము నా మీద ఎటువంటి ఏలుబడి చేయకుండా ప్రభు నన్ను ఏం చేస్తా వచ్చాడు అంటే, ఇదిగో మరలా నన్ను లేపి ఈ యొర్దాను దాటించి మరణమునకు నా మీద ఎటువంటి అధికారము లేకుండా మరణపు ముళ్ళును నా ప్రభు విరిచి నాకు నూతనమైనటువంటి జీవం ప్రసాదించాడు అని మనం చెప్పేటువంటి అనుభవంలో ఉండాలి. మన ఆరాధనలో అది ప్రాముఖ్యమై ఉండాలి. నిజమే ప్రభువా, ఒకప్పుడు ఆ పాత జీవితాలు, కానీ ఇప్పుడు నన్ను మీరు ఎంతగానో దాటిస్తూ వచ్చినారు, అదెంతో గొప్ప కార్యం. ప్రభు మనల్ని లేపిన విధానం అందాము. పాతిపెట్టబడ్డప్పుడు సగమే పాతిపెట్టబడలేదు, అక్కడ పూర్తిగా మనము లేపబడ్డ అనుభవంలో ఉంటున్నాం. పూర్తిగా పాత జీవితానికి స్వస్తి చెప్పి మనం లేపబడ్డ అనుభవం. ఇంకా చూడండి ఇంకో మాట, అదే యెహోషువ గ్రంథంలో మనం చూసినట్లయితే ఆ నిబంధన మందసం వారికి ముందుగా వెళ్తున్నట్లు ద్వితీయోపదేశకాండం 31:8 కూడా అదే మనం చూస్తాం. నా ముందర, లేదంటే ఏమంటారు, నీ ముందర నడుచువాడు యెహోవా అనే మాట. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు ముందర నడిచినట్లుగా ఆ మరణపు అది ఏం జ్ఞాపకం చేస్తుందంటే, మరణాన్ని మొట్టమొదటిగా జయించింది ఆయన మాత్రమే అని. ఆ మందసం ముందుంది, ఆ మందసాన్ని మోస్తున్న యాజకులు వారి అరికాళ్ళు ఆ నీళ్ళల్లో మోపబడి ఆ నేలను తాకిన వెంటనే ఆ యొర్దాను నది కూడా ఏమైంది, ఏకరాశిగా మరి గోడ కట్టేసినట్టుగా అటు ఇటు. తర్వాత వారు ఆరిన నేలలో వారు నడిచినట్లు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అంటే మొట్టమొదటిగా యొర్దాను పాయలు చేసింది, మరణాన్ని జయించింది ఎవరు అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు. అది ఇలా మనం చూడొచ్చు హెబ్రీయులకు రాసిన పత్రికలో 2వ అధ్యాయము 14వ వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 14. కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవానిని అనగా అపవాదిని
మరణం ద్వారా నశింపచేయుటకును
మరణము ద్వారా నశింపజేయుటకును జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా
జీవితకాలమంతయు మరణభయం చేత దాస్యమునకు లోబడిన వారిని ఆయన కూడా రక్తమాంసములో పాలువాడై
రక్తమాంసంలో పాలివాడాయను. ఏలయనగా ఆయన ఎంత మాత్రమును
దేవదూతల
సరిపోయింది. ఇక్కడ మనం చూడొచ్చు ఈ 14, 15 వచనాల్లో ఆయన ఎలాగున ఈ రక్తమాంసంలో గలవాడై వచ్చి ఆ మరణం మీద మనకు విజయం ఇస్తూ వచ్చాడు. అందుకే అంటున్నాడు, జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకు. వారు మరణ భయం చేతే ఉన్నారు. అరణ్యంలో ఒక రకమైన భయాలు, ఐగుప్తులో ఇంకో రక భయాలు. మొత్తానికి వారు మరణ భయము చేతే ఉంటే వారిని యొర్దాను దాటించి వారి మీద మరణం ఏలుబడి చేయకుండానట్లు ఆనందంతో ఉండేటట్లుగా వారిని ఎలాగైతే వాగ్దాన దేశంలోకి ప్రభు చేరుస్తూ వచ్చినాడు, నిన్ను నన్ను కూడా ఈ లోకములో, ఈ అరణ్యములో, ఈ ఐగుప్తులో మన జీవితాలు ఎంతో గందరగోళంగా ఉన్నప్పుడు, భయాలతో ఉన్నప్పుడు, ఇదిగో ప్రభు మనల్ని ప్రేమించి మనల్ని రక్షించుకొని ఇదిగో ఈ యొర్దాను దాటడానికి, ఈ మరణాన్ని దాటడానికి, పునరుద్ధానపు అనుభవంలో ఒక నూతనమైన జీవితంలోనికి మనం రావడానికే ప్రభు మనకు ముందుగా వెళ్ళిన అనుభవం. అందుకే ఇక్కడ క్లియర్గా రాయబడతాం, ఆ పిల్లలు రక్తమాంసము గలవారైనందున ఆయన కూడా ఆ ప్రకారమే మరణం యొక్క బలము గలవానిని, అనగా అపవాది. పౌలు అంటాడు 7:14 కదా రోమీయులు రాసిన పత్రికలో, నేను పాపమునకు అమ్మబడి తిని అన్నాడు. పాపానికి అమ్మబడ్డాడు ప్రతి మానవుడు. అమ్మబడ్డాన్ని బట్టి ప్రతి మానవుని మరణం ఏం చేస్తుంది? ఏలుబడి చేస్తుంది. నిశ్చయముగా మీరు చస్తారు అని ఏదైనా వనంలో దేవుడు చెప్తే వాడేమన్నాడు దుష్టుడు, మీరు చావనే చావరు అని చెప్పారు. కానీ ఏమైంది? వాడి మాటలు విన్న తర్వాత అప్పటి నుండి వారు మరణ భయము చేత బాధింపబడుతూనే ఉన్నారు. సరే, అక్కడ ఆత్మీయ అర్థాలు చాలా ఉన్నాయి, వాటి అన్నిటి గురించి ఇప్పుడు నేను తెలియజెప్పడం లేదు. కానీ వాడు అప్పుడు చెప్పింది ఏంటి? మీరు చావనే చావరు అన్నాడు. కానీ వాడే మానవుణ్ణి మరణ భయము చేత ప్రతి మానవుని వాని దాసిగా చేసేసుకున్నాడు. మరణ భయము చేత ప్రతి మానవుణ్ణి పీడిస్తూ పూర్తిగా ఈ మానవుడు వాడికి దాసుడైపోయేటట్లుగా. అందుకే ఇక్కడ మనం చూస్తున్నాం ఏమని, మరణం యొక్క బలము గలవారిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింప చేయుటకును జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు, ఆ మాట గుర్తుపెట్టుకోండి, జీవితకాలం అంతా కూడా మరణ భయము చేత దాస్యమునకు లోనైన మనల్ని విడిపించడానికి వచ్చారు. మరణ భయము చేత ఆయన కూడా రక్తమాంసములు గలవాడయ్యాడు. ఆయన కూడా మరణము గుండా వెళ్ళాడు. ఆయన మరణాన్ని గెలిచాడు. అదే ఇక్కడ మొదట మరణాన్ని గెలిచినటువంటి వాడు మన ప్రభు. ఆ మరణము యొక్క ప్రభావం మన మీద ఏమీ లేకుండా ఆ మరణ భయము చేత దాస్యమునకు లోనైన నిన్ను నన్ను కూడా విడిపించడానికై ఆయన భూమి మీదకి దిగి వచ్చాడు. యొర్దాను ఆ నది పాయలైందంటే ముందున్న మందసమే, ఆ మందసం ముందుగా వెళ్ళడాన్ని బట్టి ఆ యొర్దాను నది పాయలైనట్లు ఈ మరణపు దాస్యము చేత, మరణ భయం అనేటువంటి దాస్యం చేత అపవాదికి దాసులైపోయి భయాలలో బ్రతుకుతున్న మనల్ని విడిపించడానికి ఆయన మన ముందొచ్చి ఒక మార్గం తయారు చేశాడు. ఆ తర్వాత ఇజ్రాయెల్ ప్రజలందరూ కూడా పాయలైనటువంటి ఆ యోర్దాను ఆ నది మధ్యలో నుంచి ఆరిన నేలలో వారు నడిచారు. అలాగే యేసుప్రభు వారు నీ కొరకు నా కొరకు మరణ భయము చేత పీడించబడుతున్న మనల్ని విడిపించడానికే ఆయన భూమి మీదకి వచ్చి ఆయన మొదటగా వెళ్ళి ఒక పెద్ద ద్వారం తయారు చేశాడు. అందుకే భూమి మీద ఉన్నప్పుడు యేసుప్రభు వారు అన్నారు, నేనే మార్గము, సత్యము, జీవము, నా ద్వారా తప్ప ఎవరును ఆ వాగ్దాన దేశంలో ప్రవేశించాలి అంటే ఇంకెలాగో వెళ్తాను అంటే ఇజ్రాయెల్ ప్రజలు కుదరదు. ప్రభు చీల్చినటువంటి ఆరిన నేల అయినటువంటి ఈ మార్గం గుండే ఇజ్రాయెల్ ప్రజలు వెళ్ళాలి తప్ప మేము ఇంకో దారి చూసుకుంటాము, అటు వెళ్తాము ఇటు వెళ్తామని సొంత మరి ఆలోచనలు ప్రణాళికలు వేసుకుంటే వీరు ఎన్నటికీ కూడా అరణ్యము దాటి యోర్దాను నది దాటి వారు ఆ పాలు తేనెలు ప్రవహించే దేశానికి వెళ్ళలేరు. అదే రీతిగా మరణాన్ని జయించాలి. మరణపు ముళ్ళు గలవాడు సాతాన్ని జయించిన వాడు యేసుప్రభు వారు. ఆయన ఏర్పాటు చేసినటువంటి మార్గం గుండా మాత్రమే మనము నిత్యత్వాన్ని పొందుకోగలం, మోక్షానికి మనం చేరగలం. సో ఆ మార్గాన్ని గ్రహించేటువంటి భాగ్యం ప్రభు నీకు నాకు అనుగ్రహించాడు. ఆయన మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. అందుకే 11వ అధ్యాయంలోనే యోహాను సువార్తలో అంటాడు, పునరుద్ధానమును నేను, జీవమును నేనే అంటాడు కదా. 11:25లో ఆ మాట మనము చూస్తాం. పునరుద్ధానమును నేనే, జీవమును నేనే అనేటువంటి మాట. ఇంకో మాట కూడా ఇలా చూద్దాం. కొలొస్సీయులు రాసిన పత్రిక 2వ అధ్యాయం 12వ వచనం. కొలొస్సీయులు రాసిన పత్రిక 2వ అధ్యాయము 12వ వచనం.
మీరు బాప్తిస్మమందు ఆయనతో కూడా పాతిపెట్టబడిన వారై ఆయనను మృతుల్లో నుండి లేపిన దేవుని ప్రభావమందు విశ్వసించుట ద్వారా ఆయనతో కూడా లేచితిరి.
ఇప్పుడు ఇదొక యాక్ట్, అందుకే ఒక క్రియ ఇది. ఏది మన బాప్తీసం తీసుకుంటున్నప్పుడు ఈ సాక్ష్యం ఇస్తున్నాం మనం, అందుకే బాప్తీస సాక్ష్యం అంటారు దాన్ని యాక్చువల్గా. సో నేను పాతి పెట్టబడ్డాను, నేను చనిపోయాను, ఇదిగో ఆయన ఎలాగైతే చనిపోయి తిరిగి లేచాడు, నేను కూడా బాప్తీసం పొందుకొని మళ్ళీ పైకి లెగుస్తాము కదా. తద్వారా మనం ఇస్తున్న సాక్ష్యం ఏంటంటే, నా పాత జీవితానికి స్వస్తి పలికి, ఇందాక రోమీయులు రాసిన పత్రిక మనం చూసినట్లుగా నూతన జీవాన్ని పొందుకున్న వారమే, నూతన జీవాన్ని పొందుకున్న వారమే మనం ముందుకు వెళ్తున్నట్లు అది ఇస్తున్నటువంటి సాక్ష్యం. సో ఇప్పుడు యోర్దాను దాటిన తర్వాత ఇజ్రాయెల్ ప్రజల జీవితాల్లో ఒక నూతనత్వం, అన్నీ నూతనత్వంగా కనబడతాయి అక్కడ. అప్పటి వరకు మన్నా వారు తిన్నారు, వారు ఏమంటారు వాగ్దాన దేశంలోకి వెళ్ళిన తర్వాత వారి ఆహారపు అలవాట్లు మళ్ళా మారిపోతున్నట్లు, వారు వ్యవసాయం చేసుకుంటూ అలాగా వారు ముందుకు వెళ్ళారు. ఆ నూతన జీవాన్ని పొందుకొని ముందుకు వెళ్ళినటువంటి ఆ స్వాస్థ్యంలో వారు ఇలాగా ఒక నూతనమైన శక్తిని పొందుకున్నారు అని చెప్పాలి. నూతనమైనటువంటి ఒక కోరికలు కలిగినటువంటి వారుగా, తర్వాత ఇలా చూడొచ్చు, ఒక నూతనమైన ఏమంటాము డైరెక్షన్, గైడెన్స్ అనొచ్చు. తర్వాత నూతనమైన ఒక అధికారం కదా. సో వాళ్ళు యొర్దాను దాటి పాలు తేనెలు ప్రవహించే దేశంలోకి వెళ్ళిన తర్వాత అంతా నూతనత్వం. అందుకే పౌలు ఆ మాట అన్నాడు, పాతవి గతించెను, ఇదిగో సమస్తము ఎవడైనాను క్రీస్తు యేసునందున్న ఎడల, ఆయన యందున్నవారు, ఆయన ద్వారా ఈ మరణపు అనుభవాలు దాటుకుంటూ వచ్చిన వారు, యొర్దాను దాటినటువంటి వారిలో అంతయు నూతనమే, అంతయు నూతనమే. అలాగా అప్పటి వరకు వారి మీద మరణం ఏలుబడి చేస్తుంటే ఇప్పుడు జీవం వారి మీద ఏలుబడి చేస్తుంది. ఇది నీ కొత్త శక్తిగా, న్యూ పవర్ అని మనం చూడొచ్చు. అప్పటి వరకు వారిని శరీరం నడిపిస్తూ ఉంటే ఇప్పుడేమో వారిలో ఉన్న జీవం వారిని ఏం చేస్తూ ఉంది? నడిపిస్తూ ఉంది. అప్పటి వరకు ఏదో ఒక అథారిటీ కింద వారు ఉంటున్నప్పుడు వాగ్దాన దేశంలో ప్రవేశించిన తర్వాత వారు దేవుని యొక్క అధికారం కింద. అందుకే అక్కడ మనకు కనబడతా ఉంటాడు. చూడండి యెహోషువ గ్రంథంలో వారు యెరికో మీదకి వెళ్ళక ముందు కదా, ప్రీ ఇన్కార్నేటెడ్ క్రైస్ట్, శరీరధారి కాక ముందున్న యేసును యెహోషువ చూస్తాడు. చూడండి 7వ అధ్యాయం, సారీ 5వ అధ్యాయంలో 13వ వచనం, 5:13.
యెహోషువ యెరికో ప్రాంతమున ఉన్నప్పుడు అతడు కన్నులెత్తి చూడగా, దూసిన కత్తి చేత పట్టుకొని
దూసిన కత్తి చేత పట్టుకొని ఉన్న ఒకడు
ఒకడు అతని ఎదుట నిలిచి ఉండెను. యెహోషువ అతని యొద్దకు వెళ్ళి, నీవు మా పక్షమున ఉన్నవాడవా?
నీ మా పక్షం ఉన్నవాడవా, మాకు విరోధం పక్షం ఉన్నవాడా అని అడగగా అతడు కాదు, యెహోవా సేనాధిపతిగా నేను వచ్చి ఉన్నాను అన్నాడు. ఇది ఎవరు అంటే యేసుప్రభు వారికి సాదృశ్యం. ఇది శరీరధారి కాకముందు పాత నిబంధనలు ఆయా సందర్భాల్లో యేసుప్రభు వారు ప్రత్యక్షమైనటువంటి సంఘటనలు మనం చూస్తాం. సరే, ఇది అదే మనం చూసినట్లయితే నువ్వు ఎవరి పక్షాన ఉన్నావు అంటే యెహోవా సేనాధిపతికి. సరే, ఎందుకు ఇది మాట్లాడుకుంటున్నాము అంటే వీరు వాగ్దాన దేశంలోకి వచ్చిన తర్వాత వారికి ఒక అథారిటీ, వారి కొత్త ఒక నాయకత్వం కనబడతాం. అక్కడ యెహోషువ నాయకత్వం అవ్వచ్చు, కానీ దేవుడే వారి మధ్య ఉండి, ఆ పదం మనం గుర్తుపెట్టుకోవాలి. 3వ అధ్యాయం 11వ వచనం. దేవుని నాయకత్వంలో వారు ముందుకు వెళ్తున్నారు, ప్రభు వారిని నడిపిస్తూ ఉన్నాడు. సో ఇది యొర్దాను దాటిన అనుభవాల్లో జీవించే వారి ఎక్స్పీరియన్స్ ఇదంతా కూడా. మన జీవితాల్లో కూడా ఒకప్పుడు పాత జీవితము, పాత అపజయాలు, పాత మరి ఎన్నో బానిసత్వపు మరి లక్షణాలు అందాము, అలవాట్లు, మొత్తానికి యొర్దాను దాటేలాగా ప్రభు సహాయం చేశాడు. ఆ యొర్దాను దాటిన తర్వాత నూతన జీవం ఇచ్చాడు. ఆ నూతన జీవితంలో మనం కొనసాగుతున్న విధానం, వీటన్నిటిని బట్టి కూడా ప్రభువు నిత్యం మనం స్తుతించాలి. ప్రభు మనకు తోడుగా లేకపోతే యొర్దాను నదిని దాటే అనుభవాలు మన జీవితాల్లో ఉండేవి కావు. మరణ భయము చేత దాస్యములోనికి వెళ్ళిపోయి బానిసలుగా బ్రతుకుతూ ఇంకా శాంతి సమాధానం లేకుండా ఉండేవాళ్ళం. కానీ నేటి దినాన్ని మనం చెప్పగలము, నా ప్రభు మరణాన్ని గెలిచినవాడు, యొర్దాను దాటింది నా ప్రభు, ఆ మరణాన్ని దాటింది నా ప్రభు అని చెప్పగలము. ఆ మరణం యొక్క భయము కానీ, ఆ మరణము బట్టి వచ్చినటువంటి ఆ దాస్యము కానీ ఏది మన మీద ఏలుబడి చేయకుండా ఈరోజు గొప్ప ఆనందంతో ఉన్నాం. కనుక ప్రభు ఇచ్చినటువంటి రక్షణ భాగ్యాన్ని బట్టి, ప్రభు మన ముందు కలగజేస్తూ వచ్చినటువంటి ఈ త్రోవకై ప్రభుని నిండారా మనం స్తుతిద్దాం. రండి, ప్రభుని ఆరాధిద్దాం, ప్రభుని మహింపరుద్దాం. ప్రభుని నా జీవితాల్లో చేసినటువంటి రక్షణ కార్యం నిజమే కదా. ఒకప్పుడు మనం ఎలా బ్రతికామో, ఒకప్పుడు మనం ఎలాగున్నామో మనం ఎరుగుదుము. దేవుని ఎరగనప్పుడు ఎలాంటి భయాలతో ఉన్నామో, ఎలాంటి దాస్యములో బ్రతుకుతూ వచ్చాము, ఎలాంటి అరణ్యపు అనుభవాలు, ఎలాంటి ఐగుప్తు అనుభవాలు మనం కలిగి ఉన్నాము. మరణ భయం చేత ఇడవబడుతూ బ్రతుకుతున్నాం. కానీ దేవుడు అద్భుతమైన రీతిలో ప్రభు మనల్ని విడిపిస్తూ వచ్చాడు కదా. మనం లేచి నిలబడి ప్రభు